హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు మనం మన వంటింట్లో వాడే మిక్సీ జార్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాము. మనం వంటింట్లో వాడుతూ ఉంటే ఇలా అయితే అయిపోతాయి కదా డస్ట్ పట్టి, దాన్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఏం లేదండి, మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఏదైనా పర్వాలేదు. అది అందులో వేసుకొని అంతా ఎక్కడెక్కడైతే డస్ట్గా ఉందో అక్కడంతా స్ప్రెడ్ చేసుకొని, వెనిగర్ ఉంటుంది కదా మనం వంటల్లో యూస్ చేసేది, అది తీసుకుని అందులో వేసుకోవాలి కొంచెం. చూసారా ఎలా బుసబుస అంట పొంగుతుంది. అప్పుడు ఆ తర్వాత హాఫ్ చెక్క అయితే నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. నిమ్మ చెక్క పిండుకున్నామంటే మనం అందులో ఉన్న డస్ట్ అంతా ఆ పొంగుతుంది కదా దాంతోపాటే వచ్చేస్తుంది. మనం ఇంకా కష్టపడి ఏం రుద్దనవసరం లేదు. ఇలా పిండేసి నిమ్మ చెక్క, బేకింగ్ సోడా, వెనిగర్ వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అలా పక్కన పెట్టి వదిలేయాలి. తర్వాత దాంట్లోకి ఏదో ఒక డిష్ వాషర్ కానీ లేదంటే మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అయినా పర్వాలేదు, వేసి మళ్ళీ ఇంకొక నిమ్మ చెక్క అయితే అందులో పిండుకోవాలి. ఇంకేమైనా డస్ట్ ఉన్నా ఇంకా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం ఇప్పటి వరకు అయితే ఏం రుద్దలేదు, పోసి అలాగే వదిలేసాను, బాగా నాననిచ్చాను. ఇప్పుడు జస్ట్ పైనంతా ఈ లాస్ట్ అంచులు అవి ఉంటాయి కదా, అదంతా ఒక బ్రష్ తీసుకొని బ్రష్తో అయితే నీట్గా రుద్దేసుకుందాం. The brush దాంట్లోపల ఇక్కడ కింద అంచు దగ్గర ఉంటుంది కదా, అక్కడ కింద లాస్ట్లో అంచు అది బ్రష్ అయితే వెళ్ళదు కదా, అక్కడంతా మనం ఈ ఇయర్ బడ్స్ ఉంటాయి కదా దాన్ని తీసుకుని అయితే అదైతే లోపలికి అంచుల దగ్గర కూడా వెళ్తుంది కదా, అందుకని దాన్ని అయితే తీసుకొని లోపలంతా రుద్దుతున్నాను. ఇప్పుడు చూపిస్తాను. అందులోంచి వాటర్ అంతా కింద దులిపేస్తే చూసారా ఎంత డస్ట్ అయితే ఉందో. ఇప్పుడు సెకండ్ ఒకసారి అయితే ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఒకసారి వాష్ చేశాను. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ లిక్విడ్ ఏం ఏనవసరం లేదు, మనం నార్మల్ సోప్ గిన్నెలు కడిగే అది ఉంటుంది కదా సోపు, దాంట్లో అయినా బ్రష్ పెట్టి రుద్దేసుకోవచ్చు. మళ్ళీ సెకండ్ టైం అయితే నీట్గా వాటర్ అయితే పోసి క్లీన్ చేశాను. ఇందాకంటే కొంచెం పర్వాలేదు, బాగా వచ్చింది. ఇంకా నీట్గా ఆ బ్రష్ తీసి ఆ బ్రష్తో లోపల బయట అంతా అయితే మిక్సీని అంతా కడిగేసాను. ఇప్పుడు చూసారా మళ్ళీ నీట్గా వాటర్ అయితే పోసి కడిగేసుకుంటున్నాను. పర్లేదు, ముందున్న దానికంటే కొంచెం నీట్గానే వచ్చింది. ఇంకొక టిప్ అండి, మనం మిక్సీ జార్స్ బ్లేడ్లు షార్ప్గా ఉండాలంటే కల్లుప్పేసి అప్పుడప్పుడు గ్రైండ్.